హాయ్ ఫ్రెండ్స్, చూసారా లంచ్ కోసం నేను ఎర్రపప్పు ఉంటుంది కదా, మైసూర్ పప్పు చారు ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఐటమ్స్ వేసి మసలు పెట్టుకుంటున్నాను చూడండి. సరే దోసకాయలు కూడా వేసుకున్నాను, టమాటాలు, ఉల్లిగడ్డలు ఘాట్లు పెట్టుకొని వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి కచ్చపచ్చ దంచేసాను, అల్లం పేస్ట్ చిటికెడు వేసాను, ఉప్పు వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఎన్ని ఐటమ్స్ వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి చేసుకున్నాను. ఇదంతా మసులుతుందిగా చూసారా, ఇదంతా మసులుతుందిగా. మసిలిన తర్వాత అటు పోపు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మీరు లంచ్ ప్రిపేర్ చేశారా? నేనైతే చేసి పెట్టుకుంటున్నాను. ఆ తినే టైంకి అన్నం వండుకుంటే అయిపోయి. దీనికి పక్కకు ఒక ఆమ్లెట్ కానీ, ఒక బాయిల్డ్ ఎగ్ కానీ, లేదంటే పప్పు చారు కానీ, పప్పు చారు లేకపోతే లేదంటే పాపడాలు కానీ అంచి పెట్టుకున్నాం అనుకో, ఆ కిక్కే వేరు. ఓకే, నేను పోపు చేసుకుంటానే ఫ్రెండ్స్. ఇక ఇంకొక 5 మినిట్స్ ఉడికిస్తాను. ఉడికించిన తర్వాత పోపు వేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పప్పు మసులుతుంది, ఆల్రెడీ అయిపోయింది. ఇటు చూడండి, ఇటు పోపు కోసం వచ్చేసి గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. అది వేడయ్యేంతలో పోపు దినుసులు రెడీ పెట్టుకున్నాను. కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు తెంపి పెట్టుకున్నాను. కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి ఒక దెబ్బ కొట్టాను ఫ్రెండ్స్, కచ్చపచ్చ అయింది. దాన్ని వేసేస్తాను. పొట్టు తీయని వెల్లుల్లి, ఇది వచ్చేసి ఎండుమిర్చి. ఆయిల్ వేడైంది ఫ్రెండ్స్, పోపు దినుసులు వేస్తున్నా, ఎండుమిర్చి వేస్తున్నాను, కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లి చూడండి వేగుతుంటే పచ్చి పచ్చి దంచినాం కదా, ఎంత మంచి స్మెల్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. కూర ఎంత బాగా వస్తుందో. వెల్లుల్లి ఎంత వేగితే అంత మంచి టేస్ట్ ఉంటుంది. ఎడమ చేతితో వీడియో షూట్ చేస్తున్నా, కుడి చేతితోని వేస్తున్నాను. ఇట్లా మొత్తం ఇట్లా పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఇట్లా పోపు అంతా. అందుకోసం అనేసి టక్కున మూత పెడతాను. మీకు కొంచెం చూపిస్తాను, కొంచెం చూపించాను. వేస్తున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, మొత్తం పైకి గిల్లుతుందని. చూడండి ఫ్రెండ్స్, మంచిగా వేగినాయి. ఇప్పుడు ఈ పప్పు చారును దీంట్లో వేసేసుకుంటాను. గుండు గంట దొరుకుతలేదు ఫ్రెండ్స్, నేను ఈ గంట యూజ్ చేస్తున్నా. ఏం చేయాలి మరి, దొరకట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని తీసి ఈ పప్పుచారులో వేసేస్తాను. నా పప్పుచారు రెడీ అయింది. పోపు చూడండి దీంట్లో వేసుకున్నాను, ఎంత మంచి గుమగుమలు వస్తున్నాయి.
నోరూరించే గుమగుమలు, ప్రియా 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 సూపర్ సూపర్ టేస్ట్తో మైసూర్ పప్పు చారు, ఎర్రపప్పు చారు చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. నేను రెసిపీ యూట్యూబ్లో పెట్టాను. ఈరోజు ఈ రెసిపీ అనేది నేను పెట్టలే కానీ జస్ట్ చెప్పాను. ఆల్రెడీ నేను ఈ రెసిపీ పెట్టాను కదా అని మొత్తం క్లియర్గా నేను మీకు చూపించలే. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. Bye friends. ఇలా టేస్ట్ చూసాను ఫ్రెండ్స్, ఉప్పు కారం అన్నీ కలిసినాయి. ఎంత టేస్ట్ ఉన్నదంటే ఇంకో చల్లారినాక చూడండి, నేను టేస్ట్ చూస్తున్నా. బా సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. బాబ్బా ఏమి టేస్ట్. Bye friends.